దేవలోకము మొదలైనటువంటివి మనలాగా ఒక జగ్రాఫికల్ విషయాలు కావు. ఇవన్నీ మనకు తెలియటం కోసం అట్లా అంటారు. కానీ అంటే లోకాలు ఉన్నాయి, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలని ఉన్నాయి. కానీ వాటి స్థితిని మనం మామూలుగా చర్మచక్షువులతో కానీ ఇతరమైనటువంటి ఇంద్రియాలతో కానీ పట్టుకోలేం. అందుకని దివిషత్ ప్రవరాహ, దేవలోకంలో ఉండేటువంటి అతిశ్రేష్ఠులైనటువంటి వాడు. వరుడు అంటే శ్రేష్ఠుడు, ప్రవరుడు అంటే మరింత శ్రేష్టత కలిగినటువంటి వాడు. దివిషత్ ప్రవరాహ ప్రజజ్ఞిరే, భూలోకంలో పుట్టుకొచ్చారు. షట్శాస్త్ర విదాం సతాం కులే, 6 శాస్త్రాలలో బాగా ఆరితేరినటువంటి సత్స్వభావము కలిగినటువంటి వాళ్ళ కులంలో వాళ్ళు పుట్టుకొచ్చారు. అంటే వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులను, వంశాన్ని, మర్యాదలను, ప్రదేశాన్ని వాటినన్నింటినీ ఎన్నుకొని వచ్చారన్నమాట. ప్రజజ్ఞిరే కమలా నిలయ కళానిధేర్విమలాఖ్యాదజనిష్టభూసురాత్. కమలాపతి, కమలానిలయుడు అంటే శ్రీ మహావిష్ణువు, కమల లక్ష్మీదేవి ఆమెకు నిలయమైనటువంటి వాడు. ఆయన కళానిధేహ భూసురాత్, కళానిధి అనేటువంటి ఒకానొక బ్రాహ్మణ ప్రవరుని యొక్క వంశంలో ఆ విమలాఖ్యాత్, విమలుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వారి వలన అజనిష్ట పుట్టాడు. ఆయన్నే భూలోకంలో ఆయన పేరు శంకరాచార్యుల వారు శిష్యుడైన తర్వాత పద్మపాదాచార్యులు అనేటువంటి పేరు కలిగినటువంటి వాడు అయినారు. పవనోప్యజని ప్రభాకరాత్ సవనోన్మీలిత కీర్తిమండలాత్. ప్రభాకరుడు అనేటువంటి ఒకానొక మహాపండితుడు, షడంగవేత్త. షడంగములంటే వేదానికి సంబంధించినటువంటి 6 అంగములు. అంగములంటే మన శరీరానికి అవయవాల్లాగా ఒక్కొక్క పని చేయటానికి ఒక్కొక్క అంగం భగవంతుడు నిర్దేశించాడు. పాణి, కర్మేంద్రియాలంటారు వీటిని. వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థలు అని ఈ 5 కర్మేంద్రియాలు అంటారు. ఈ కర్మేంద్రియాలు ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేస్తాయి. పాణి ఆదాన ప్రదానాలు, తీసుకోవటం, ఇవ్వటం. పాదము క్రమణం, విక్రమము అంటాం. వి అంటే పాదం, దాని యొక్క కదలిక.
అలాగే వాక్కు నోట్లో నుంచి వెలువడుతుంది. వాక్ అనేటువంటి ఇంద్రియము వాగ్వ్యవహారాన్ని చూస్తుంది. అలాగే పాయువు, ఉపస్థ అనేటువంటివి మలమూత్ర విసర్జనాలకు సంబంధించినటువంటి అవయవాలు. ఇలాగా కర్మేంద్రియాలు ఏ రకంగా అయితే ఉంటాయో వేదానికి షడంగములు ఉన్నాయి. అవేమిటి? శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము అనేటువంటివి. అటువంటి 6 అంగములలో బాగా ప్రావీణ్యం సంపాదించినటువంటి వంశంలో భగవంతుడికి సహాయం చేయటం కోసం కొంతమంది అవతరించారు అని చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళలో ప్రభాకరుడు అనేటువంటి ఆయనకి ఒకడు పుట్టాడు. ఆయన వాయుదేవుని అంశంలో పుట్టాడు. పవనే పవనోప్యజని ప్రభాకరాత్ సవనోన్మీలిత కీర్తిమండలాత్. ఆ ప్రభాకరుడు యజ్ఞయాగాది కర్మానుష్ఠానం చేత బాగా వికాసం పొందినటువంటి వాడు. అటువంటి ఆ పవను నుండి ఈయన ఒక శిష్యుడు పుట్టాడు. గతిహస్థిత భేదవాద్యసౌ కిల హస్తామలకాభిధామభాత్. ఆయనకి హస్తామలకుడు అనేటువంటి పేరు ఉంది. హస్తామలకం అంటే చేతిలో ఉసిరికాయ, దేని వెతుక్కోనక్కర్లేదు. ఉసిరికాయ చాలా మంచి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒకానొక శాకం. దానిని చేతిలో అరచేతిలో ఉంది, అది ఉంటే ఇంకా అన్నీ ఉన్నట్టే అన్నమాట. అందుకని ఆయనకి హస్తామలకుడు అని పేరు పెట్టారు. పవమాన దశాంశతో జని ప్రవమానాంచతి యద్యశోంబుధౌ ధరణీమధితా వివాది వాక్తరణీయేన సతోటకాహ్వయ. ఇంకా మూడవ ఆయన పవమాన దశ అంశత, వాయుదేవుని యొక్క అంశలో ఒక భాగం చేత పుట్టాడు. ప్లవమానాంచిత అంచతి యద్యశోంబుధౌ, అతడు హనుమంతుళ్లాగా ఆయన కీర్తి యశస్సు అనేటువంటి సముద్రం మీద వ్యాపించి ఉన్నటువంటిది. ఆయన ధరణీమధిత వివాదవాక్తరణి, ఆయన వివాదవాక్తరణి, వాదోపవాదాలు, శాస్త్రవాదాలు ఉంటాయి, శాస్త్ర చర్చలు, వాటిల్లో చాలా ఆరితేరినటువంటి వాడు. ఆయనకి తోటకాచార్యుడు అని పేరు. ఆయన వాయుదేవుని యొక్క ఒకానొక అంశతో పుట్టాడు. ఉదభావి శిలాదసూనునా మదవద్వాది కదంబ నిగ్రహై సముదంచిత కీర్తిశాలినం యముదంకం బ్రువతే మహీతలే. అలాగే శిలాదసూనుడైనటువంటి ఉదంకుడు అనేటువంటి వాడు కూడా భూలోకంలో శంకరాచార్యుల వారికి సహాయం చేయటానికి పుట్టాడు. విధిరాస సురేశ్వరో గిరాం నిధిరానందగిరిర్వ్యజాయత. సురేశ్వరాచార్యులు అనేటువంటి పేరుతో సాక్షాత్తు బ్రహ్మదేవుడే పుట్టాడు. విధి, విధి అంటే బ్రహ్మదేవుడు. విధిరాస సురేశ్వరో గిరాం నిధి, ఆయన మాటలకు నిధి. మామూలుగా మనం లోకంలో మనుషులను చూస్తూ ఉంటాం, ఏది చెప్పదలుచుకున్నారో దానిని సమర్థంగా చెప్పలేరు. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, మరే మరే నేనేమనుకుంటున్నానంటే అని నీళ్లు నవ్వులుతూ ఉంటారు. అది దేనివల్ల వస్తుంది? లోపల వాక్ సంపద కావలసినంత లేదు. అది మన సరస్వతీదేవి అనుగ్రహం వల్ల వస్తుంది. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు సురేశ్వరాచార్యుడు అనేటువంటి పేరుతో శంకర భగవత్పాదుల వారికి సహాయం చేయటానికి ఆయన వచ్చాడు. అరుణ సమభూత్ సనందన, అరుణుడు అంటే సాక్షాత్తు సూర్యభగవానుడు సనందనాచార్యుడై పుట్టాడు. వరుణో జాయత చిత్సుఖాహ్వయ, వరుణుడు వరుణ దిక్పాల పశ్చిమ దిక్పాలకుడైనటువంటి వరుణుడు ఆయన చిత్సుఖాచార్యుల వారు అనేటువంటి పేరుతో భూలోకానికి వచ్చారు.